హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియం వేదికగా ఎస్ఆర్హెచ్ లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఊహించిన విధంగా 10 ఓవర్లలోపే 167 పరుగుల స్కోరును ఒక వికెట్ కూడా కోల్పోకుండా ఛేదించి సరికొత్త చరిత్ర సృష్టించింది. అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఇద్దరు కూడా పెను విధ్వంసం సృష్టిస్తూ ఊచకోతకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించి లక్నో బౌలర్స్ ను ఉతికారేశారు. స్పిన్నర్, ఫాస్ట్ బౌలర్, ఆల్రౌండర్ ఎవడు బౌలింగ్ చేసినా బంతి బౌండరీ బయటే ఉండాలని టార్గెట్ పెట్టి దంచి కొట్టారు. ట్రావిస్ హెడ్ బ్యాటింగ్లో ఒక్క సింగిల్ లేదా డబుల్ లేదు. హెడ్ చేసిన పరుగులన్నీ సిక్సర్లు, బౌండరీల రూపంలో వచ్చాయి. దీన్ని బట్టి హెడ్ ఏ రేంజ్ లో రఫాడించాడో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి విధ్వంసాన్ని మేము తప్ప ఇంకెవరూ చేయలేరు అనే రేంజ్ లో ఈ ఇద్దరు ఓపెనింగ్ జోడీ never before never after innings ఆడి అభిమానులకు పూనకాలు తెప్పించారు. ఎస్ఆర్హెచ్ కు అదిరిపోయే విజయాన్ని అందించారు. ఐపీఎల్ అన్ని సీజన్స్ కలిపినా కూడా ఒక ఓపెనింగ్ జోడీ ఈ రేంజ్ లో సునామీ బ్యాటింగ్ చేయడం ఎప్పుడూ చూడలేదు అంటే అతిశయోక్తి కాదు. అభిషేక్ శర్మ షేక్ ఆడిస్తే ట్రావిస్ హెడ్ హెడ్ తాట తీసి వదిలేశాడు. వీరిద్దరి దెబ్బకు లక్నో జట్టుకు చివరికి రక్త కన్నీరు మిగిలింది. ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా ఎస్ఆర్హెచ్ జట్టు 2 పాయింట్లను దక్కించుకోవడమే కాకుండా తన నెట్ రన్ రేట్ను కూడా భారీగా మెరుగుపరుచుకుని మూడో స్థానంలో ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ కు షాకిస్తూ ఆ జట్టుని నాలుగో స్థానంలోకి దించి హైదరాబాద్ జట్టు మూడో స్థానాన్ని దక్కించుకుంది. ప్రస్తుతం ఎస్ఆర్హెచ్ జట్టు 12 మ్యాచ్లు ఆడి 14 పాయింట్స్ సాధించి ప్లస్ 0.406 నెట్ రన్ రేట్తో మూడో స్థానంలో నిలిచింది. ఇక లక్నో జట్టు ఈ మ్యాచ్లో ఓడిపోవడం వల్ల ఆ జట్టు పాయింట్స్ టేబుల్ స్థానంలో ఎటువంటి మార్పు లేదు. మ్యాచ్ ముందు ఈ ఓటమి తర్వాత కూడా లక్నో జట్టు 6వ స్థానంలోనే ఉన్నప్పటికీ తన నెట్ రన్ రేట్ మాత్రం భారీగా తగ్గిపోయింది. ప్రస్తుతం లక్నో నెట్ రన్ రేట్ -0.769గా నమోదైంది. లక్నో జట్టు ఓవర్ డిఫెన్స్ అప్రోచ్ ఆ జట్టు ఓటమికి ప్రధాన కారణం. ముఖ్యంగా రాహుల్, కృణాల్ పాండ్యా వన్డే స్టైల్లో బ్యాటింగ్ చేయడం, అలానే కీలక సమయంలో లక్నో జట్టు ఫీల్డర్లు ఎస్ఆర్హెచ్ ఓపెనర్ల క్యాచ్లు జార విడిచారు. అలా లక్నో జట్టు ఈ మ్యాచ్లో వాళ్ల గొయ్యిని వాళ్లే తీసుకున్నారని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో కొన్ని సంచలన రికార్డులు కూడా నమోదయ్యాయి. ఈ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ 16 బంతుల్లోనే అర్ధ సెంచరీ సాధించాడు. దీంతో హైదరాబాద్ జట్టు తరపున అతి తక్కువ బంతుల్లో అర్ధశతకాన్ని సాధించిన ఆటగాళ్ల జాబితాలో హెడ్ అభిషేక్ శర్మతో కలిసి మొదటి స్థానాన్ని దక్కించుకున్నాడు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే హెడ్ ఇదే సీజన్లో ఢిల్లీ జట్టుపై కూడా 16 బంతుల్లో అర్ధ సెంచరీ నమోదు చేశాడు. అంతేకాకుండా ఈ ఇద్దరి ఓపెనర్ల కారణంగా ఐపీఎల్ చరిత్రలో పవర్ ప్లేలో అత్యధిక స్కోరు సాధించిన జట్టుగా రెండవ స్థానంలో నిలిచింది. ఈ రోజు పవర్ ప్లేలో ఎస్ఆర్హెచ్ జట్టు 107 పరుగులు చేసింది. విచిత్రం ఏంటంటే ఇదే సీజన్లో ఢిల్లీపై ఎస్ఆర్హెచ్ జట్టు పవర్ ప్లేలో 125 పరుగులు చేసి మొదటి స్థానంలో కొనసాగుతోంది. ఇక ఐపీఎల్ మ్యాచ్లో లక్నో జట్టు పవర్ ప్లేలో 27 పరుగులు చేసి 2 వికెట్లు నష్టపోగా హైదరాబాద్ జట్టు 107 పరుగులు చేసింది. ఒక మ్యాచ్లో రెండు జట్ల మధ్య పవర్ ప్లే ఇంత రేంజ్ వ్యత్యాసం ఉండడం ఐపీఎల్ చరిత్రలోనే ఇదే తొలిసారి. అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ కలిసి 34 బంతుల్లోనే 100 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. అలానే ఐపీఎల్ చరిత్రలో 20 బంతుల్లోపు అత్యధిక సార్లు అర్ధ సెంచరీలు సాధించిన ఆటగాళ్ల జాబితాలో 3 సార్లతో ట్రావిస్ హెడ్ మెక్గర్క్ తో కలిసి మొదటి స్థానాన్ని పంచుకున్నాడు. అంతేకాకుండా ఐపీఎల్ చరిత్రలో 10 ఓవర్లలోపు అత్యధిక స్కోరు చేసిన జట్టుగా హైదరాబాద్ నిలిచింది. ఈ రోజు మ్యాచ్లో హైదరాబాద్ జట్టు 9.4 ఓవర్లలోనే 167 పరుగులు చేయగలిగింది. దీనికి తోడు ఐపీఎల్ చరిత్రలో 100 కంటే ఎక్కువ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో అత్యధిక బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించిన జట్టుగా కూడా ఎస్ఆర్హెచ్ నిలిచింది. ఈ మ్యాచ్లో ఇంకా 62 బంతులు మిగిలి ఉండగానే హైదరాబాద్ జట్టు విజయాన్ని దక్కించుకుంది. ఈ మ్యాచ్లో గెలిచిన లక్నో జట్టు మొదట బ్యాటింగ్ చేయాలని డిసైడ్ అయింది. బ్యాటింగ్కు దిగిన లక్నో జట్టుకు ఎస్ఆర్హెచ్ బౌలర్ భువనేశ్వర్ కుమార్, ఫీల్డర్లు నితీష్ రెడ్డి, సన్వీర్ సింగ్ సూపర్ షాక్ ఇచ్చారు. భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో నితీష్ రెడ్డి, సన్వీర్ సింగ్లు కళ్లు చెదిరే సూపర్ క్యాచ్లు పట్టడంతో డికాక్ 2 పరుగులకు, స్టోయినిస్ 3 పరుగులకు పెవిలియన్ చేరారు. రెండు కీలక వికెట్లు ఆరంభంలోనే పడ్డంతో లక్నో పూర్తిగా డీలా పడిపోయి ధాటిగా బ్యాటింగ్ చేయడానికి వెనకడుగు వేసింది. రాహుల్ ఎప్పట్లాగే 33 బంతుల్లో 29 పరుగులు చేసి టెస్ట్ బ్యాటింగ్ ను తలపించి తీవ్రంగా నిరాశపరిచాడు. కృణాల్ పాండ్యా కూడా పూర్తి డిఫెన్స్ మోడ్లో ఆడుతూ 21 బంతుల్లో 24 పరుగులు చేశాడు. ఒకానొక సమయంలో రాహుల్ పాండ్యా ఆడుతున్నప్పుడు లక్నో జట్టు స్కోరు 140 దాటడం కూడా కష్టమనిపించింది. కానీ ఎప్పుడైతే పూరన్, బదోని క్రీజులోకొచ్చారో లక్నో స్కోరు బోర్డు పరుగులు పెట్టింది. వీళ్ల బ్యాటింగ్ చూశాక రాహుల్ పాండ్యా ఎంత చెత్తగా ఆడారో అర్థమైంది. పూరన్ 26 బంతుల్లో 45 పరుగులు చేసి అజేయంగా నిలవగా బదోని 30 బంతుల్లో 55 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. దీంతో లక్నో జట్టు 20 ఓవర్లకు గాను 4 వికెట్లు నష్టపోయి 165 పరుగులు చేయగలిగింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ రోజు మ్యాచ్లో కమ్మిన్స్, నటరాజన్ 12 పైగా సగటుతో ఓవర్కు పరుగులు సమర్పించుకున్నారు. ఇది ఒక్కటే కొద్దిగా నిరుత్సాహాన్ని కలిగించింది. 166 పరుగుల లక్ష్యాన్ని హైదరాబాద్ జట్టు ఆడుతూ పాడుతూ ఊదిపారేసింది. అసలు హెడ్, అభిషేక్ పెను విధ్వంసం సృష్టిస్తారని లక్నో బౌలర్లు ఊహించి ఉండరు. వాళ్ల ప్లాన్ అమలు చేద్దాం అనుకునే లోపే లక్ష్యాన్ని ఎస్ఆర్హెచ్ బౌలర్లు సిక్స్ ఆడించేశారు. 9.4 ఓవర్స్లోనే 166 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి సరికొత్త చరిత్రకు నాంది పలికారు. అభిషేక్ శర్మ 28 బంతుల్లో 6 సిక్సర్లు, 8 బౌండరీల సాయంతో 268 స్ట్రైక్ రేటుతో 75 పరుగులు చేయగా, ట్రావిస్ హెడ్ 297 స్ట్రైక్ రేటుతో 8 సిక్సర్లు, 8 బౌండరీల సాయంతో 30 బంతుల్లో 89 పరుగులు చేశాడు. దీనికి తోడు ఈ మ్యాచ్లో లక్నో ఫీల్డర్లు కీలక క్యాచ్లను జారవిడిచి ఎస్ఆర్హెచ్ విజయాన్ని మరింత సులభతరం చేశారు. లక్నో బౌలర్లు ఎవరూ ఒక వికెట్ కూడా తీయకపోగా వారందరి సగటు కూడా ఈ మ్యాచ్లో 15 కంటే ఎక్కువ ఉండడం గమనార్హం. దీనిని బట్టి హైదరాబాద్ ఓపెనర్లు ఏ రేంజ్లో సునామీ సృష్టించారో అర్థం చేసుకోవచ్చు.